చట్టాలను అమలు చేయడంలో అధికారులు విఫలం. రాజకీయ పలుకుబడి ఉన్న వారికి చట్టాలను పటిష్టంగా అమలు చేస్తున్న అధికారులు దళితుల సమస్యలను ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేస్తున్న అధికారుల వైఖరి నశించాలి. సత్యమేవ జయతిని కాపాడాలి. సామాన్యుల సమస్యలు పరిష్కరించి అండగా ఉండాలి. రెవెన్యూ అధికారుల మజాకా కృష్ణగిరి మండలం మాదాపూర్ గ్రామంలో సర్వే నెంబర్ ఏడు వందల యాభై తొమ్మిది బై ఏ ఏడు వందలు బై ఒకటి విస్తీర్ణం నలభై మూడు ఎకరంల ఇరవై మూడు సెంట్లు నిరుపేద వెనుకబడిన వర్గాలకు అసైన్మెంట్ కమిటీ ద్వారా ప్రభుత్వం భూమి లేని నిరుపేదలకు భూమి కేటాయించి డి పట్టా అడంగల్ వన్ బి పట్టాదారు పాస్బుక్లు మంజూరు చేసి రెవెన్యూ రికార్డులను పొందుపరిచారు. ఈ భూములను కృష్ణగిరి రెవెన్యూ అధికారులు కుల బలం, ధన బలం, ఆర్థిక బలం, రాజకీయ బలం ఉన్నవారికి ఉద్దేశపూర్వకంగా ఆన్లైన్ లో అడంగల్ కరెక్షన్ చేసి ఉన్నత వర్గాల పేర్లు నమోదు చేసి డి పట్టాదారులకు మోసం చేశారు. డి పట్టాదారులైన బాధితులు మా భూములకు సర్వే చేయాలి, అక్రమార్కులు ఆక్రమించుకొని మాపై దౌర్జన్యం చేస్తున్నారని కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్కి దరఖాస్తు చేసుకుని భూములు సర్వే చేయాలని గవర్నమెంట్ కు రుసుం చెల్లించి బాధితులు కోరితే బాధితుల దరఖాస్తు మేరకు సచివాలయం సర్వేయర్ని వీఆర్ఓని సర్వే చేయమని పంపితే భూ అక్రమార్కులు సర్వే కొలతలకు అడ్డుపడుతూ మా వద్ద రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్నాయి, ఎలా కొలుస్తారని అక్రమార్కులు దౌర్జన్యంతో అడ్డుపడితే వారికి రెవెన్యూ అధికారులు సపోర్టు చేస్తూ సర్వే చేపట్టకుండా అక్రమార్కులకు కొమ్ము కాయడం ఇది దుర్మార్గం. పీఓటీ యాక్ట్ భూములకు రిజిస్టర్ చేయడానికి వీలు లేదు. రిజిస్టర్ చేసినట్లయితే సబ్ రిజిస్టర్ పై రిజిస్టర్ చేసుకున్న అక్రమార్కులపై క్రిమినల్ కేసు నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చట్టం చెబుతుంది. దళితులకు ప్రభుత్వం కేటాయించిన భూములకు రక్షణ కల్పించవలసిన బాధ్యత రెవెన్యూ అధికారులకు ఉంది. అలా కాకుండా రెవెన్యూ అధికారులు ఉన్నత వర్గాల వారితో కుమ్మక్కై దళితులకు కేటాయించిన భూములకు రికార్డులు ట్యాంపరింగ్లు చేసి మోసం చేయడం చాలా అన్యాయం. దళితులకు కేటాయించిన భూములకు సర్వే కొలతలకు అడ్డుపడుతున్న దౌర్జన్య పరులపై, అక్రమ రిజిస్ట్రేషన్లు చూపిస్తున్న అక్రమార్కులపై కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ తక్షణమే చర్యలు తీసుకుని దళితుల భూములకు ట్వంటీ టూ ఏ నిషేధిత భూములకు రక్షణ కల్పించి డి పట్టాదారులైన దళితులకు న్యాయం చేయాలి.
ఎవరు మాకు సంబంధం లేదు,
వీళ్ళు ఎవరు మాకు సంబంధం లేదు.
పెండ్లాముది, మొగుడిది, కొడుకులే సంతకం ఉండాలి కదా, అవన్నీ తీసుకున్నాడు.
వీళ్ళు మాకు సంబంధం లేదు. మా మా కొలతలు ఆర్డర్ ప్రకారం కొలిచి సంతోషం. డివిజన్ అదే సంతోషమే.
అక్కడైతే మేము కానీ వింటాము. ఓకే, వింటాం, తీసుకోండి రా. కొడుకులది పెండ్లాలది కూడా ఓన్లీ. అప్పుడంటే మాకు మస్తు ఉండదు. ఓన్లీ పెండ్లాంది ఉంటే కూడా తీసుకోండి. ఏందిరా? తీ, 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 ఏదన్నా ఉంటే అంటే తీయండి. తీయండి. అది కూడా తీసుకొచ్చినా తీ, మా అమ్మ సంతకం ఉంటే తీపి.
అవసరం లేదు, రాసి తీయాల్సిన అవసరం లేదు.
పెండ్లాందనే తెలుసు.
ఇవమ్మ కొలసామంటే కూడా రాసిచ్చుకోండి కొలసామని తర్వాత అయితే చూసుకుంటాం మేము.
అదే అది మా పని చేయంగా
ఎక్కడ చూసినా దళితులే సార్ అన్యాయానికి గురి అవుతున్నది. మళ్ళా లేదు, మేమైతే ఒప్పుకోం.
మా మా కూడా మాకు కూడా అన్ని సతాలు ఉన్నాయి. మా ఎవరెవరిని మాకు కూడా తెలుసు అన్ని.
మా నాయనలో కళ్ళు దాపి వాళ్ళతో ఫోటోలు దింపించుకుని ఏదేదో జరిగిందంటే కాదు సార్. అది లాస్ట్కి పెండ్లాంకన్నా హక్కు ఉంటుంది కదా పెండ్లానికి.
మా పిల్లలు అనుకోడుగా.
పెండ్లామన్నా పెట్టండి సంతకము.
ఏ ఇరవై ఏళ్ళు ఉంటున్నాం పెళ్ళామా కొడుకులు లేరా? ఏమన్నా సన్న పిల్లలా పాలాలి
మేమైతే వద్దాం, మా మైనర్ ఉంటాం అప్పుడు. పెండ్లాలన్నీ ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ సంతకాలన్నా చూపెట్టండి.
పెళ్ళాలు ఉన్నారు, కొడుకులు ఉన్నారు. ఏమంట పట్టాలు లేకుండా మీరు కూడా పట్టాలు లేకుండా మీరు కూడా చేసుకోండి.
పాస్బుక్ లేకుండా
ఎవడివో ఆడ ఆడ ఉన్న చేనులు చేసి డబ్బులు ఇస్తున్నాను అది తీసుకోవాలంటే ఆ మంచి దొరకాలి ఫస్ట్.
ఆ ఇరవై ఏళ్ళ నుండి ఇప్పుడు వచ్చారు.
ఇరవై ఏళ్ళ నుండి చేను లేదు ఏం లేదు. ఇప్పుడు వచ్చి చేనుల కాడికి వచ్చి ఇప్పుడు వచ్చి అడుగుతారు అనుకోండి. ఏడా ఈ నెల అక్కడ పోయినా
ఇన్నాళ్ళు అడిగండి. మళ్ళా కొన్నాక ఎవడన్నా కొన్నోడు ఎమ్మడే ఎమ్మడే ఇత్తనాలు వేస్తున్నారు.
మా కొడుకు.